అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం నిత్యం పూజ చేసేటప్పుడు పూజలో ఎటువంటి తప్పులు లేకుండా పూజ ఏ విధంగా చేసుకోవాలి, పూజలో మనకి రెట్టింపు ఫలితం రావాలంటే పూజ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకి ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ దేవుడి కృప కోసము ఎన్నో నియమనిష్టలతో చక్కగా పూజలు అనేది చేసుకుంటూ ఉంటాము. అయితే పూజ చేసే సమయంలో మనం తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాము. మనం చేసే పొరపాటు ఎవరైనా సరిచేస్తేనే కదండి మనకి తెలిసేది. ఎవరి దాకో ఎందుకండి, నాకే పెళ్ళైన కొత్తలో పూజ ఏ విధంగా చెయ్యాలో కూడా నాకు సరిగా తెలియదండి. నేను యూట్యూబ్లో చూసి చాలా వరకు పూజ ఏ విధంగా చెయ్యాలో తెలుసుకున్నాను. అలానే మా రిలేటివ్స్ దగ్గర నుంచి కూడా పూజ ఏ విధంగా చెయ్యాలి, ఎలాంటి తప్పులు లేకుండా మనము చక్కగా ఆ దేవుణ్ణి ఎలా ధ్యానించుకోవాలి, వీటన్నింటి గురించి ఇప్పుడైతే చాలా క్లారిటీగా తెలుసుకున్నానండి. మీలో ఎవరైనా పూజకి సంబంధించిన వీడియోస్ కావాలంటే మన ఛానల్ని చెక్ చేయండి. మన ఛానల్లో నిత్య పూజకి ఏ వస్తువులు అవసరమవుతాయి, నిత్య పూజ ఏ విధంగా చేసుకోవాలి, శుక్రవారం లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, వీటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలు మన ఛానల్లో ఉన్నాయండి. తప్పకుండా చెక్ చేయండి. ప్రతిరోజు కూడా మనం ఇంట్లో ఉదయం సంధ్యలలో, సాయంత్రం సంధ్యలలో చక్కగా దీపం అనేది పెడుతూ ఉంటామండి. ఈ దీపం పెట్టడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. అంతేకాదు, మన ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది. ఎటువంటి నరదిష్టి కానీ దుష్టశక్తులు కానీ మన ఇంట్లోకి ప్రవేశించవు. అందుకోసం ఇప్పటి వరకు ఎవరైనా నిత్య పూజ సరిగా చెయ్యలేకపోతే ఈ రోజు నుంచి అయినా ఉదయం సంధ్యలలో, సాయంత్రం సంధ్యలలో చక్కగా దీపం వెలిగించండి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మీ మైండ్ కూడా ఎంతో ఫ్రెష్గా ఉంటుందండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా నిత్య పూజ అనేది చేసుకోండి. ప్రతిరోజు కూడా మనం ఇంట్లో దీపం అనేది పెట్టుకునేటప్పుడు తెల్లవారుజామునే నిద్ర లేవటం అనేది అలవాటు చేసుకోండి. తెల్లవారుజామునే నిద్ర లేవటం వల్ల మనకి పని కూడా ఫాస్ట్గా పూర్తవుతుంది. ఆ రోజంతా కూడా మనకి ఎటువంటి టెన్షన్ అనేది లేకుండా చక్కగా మన పని అనేది పూర్తి చేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా నిద్రలేచి ఇల్లు మొత్తం నీట్గా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ఈ విధంగా నీటిని చల్లి చక్కగా బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. ఆ తర్వాత అందులో పసుపు, కుంకుమ, పూలని వేయండి. ఈ విధంగా చేయటం వల్ల తెల్లవారుజామున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటారంట.
లక్ష్మీదేవి సంచరించేటప్పుడు ఏ ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడుతుందండి. అందుకోసం ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా ఈ విధంగా ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని గడప ముందు చక్కగా ముగ్గు వేసుకోండి. ఆ తర్వాత మన ఇంట్లో ఉన్న సోఫాలు కానీ దివాన్ సెట్ కానీ అన్నీ నీట్గా బెడ్షీట్స్ కానీ నీట్గా సర్ది పెట్టుకోండి. ఆ తర్వాత ఇల్లు మొత్తం నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకొని రాళ్ళ ఉప్పు నీటిలో వేసి ఇల్లు మొత్తం ఒక్కసారి శుభ్రం చేసుకోండి. ఈ విధంగా రాళ్ళ ఉప్పు నీటిలో వేసి శుభ్రం చేయటం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత చక్కగా స్నానం చేసి ముందుగా గడప పూజ చేసుకోండి. మనం నిత్యం పూజ చేసేటప్పుడు ముందుగా గడప పూజ చేసిన తర్వాత ఇంట్లో దీపం అనేది వెలిగించుకోండి. ఈ విధంగా చక్కగా గడపని పసుపు పూసి కుంకుమతో బొట్లు పెట్టి బియ్య పిండితో ఈ విధంగా ముగ్గు వేసి అందులో చక్కగా ఈ విధంగా పూలను పెట్టండి. ఆ తర్వాత ఒక రాగి చెంబుతో నీటిని పెట్టండి. ఈ విధంగా మనకి ప్రతిరోజు చేయటం కుదరకపోతే కనీసం వారంలో ఒక్కరోజు అంటే శుక్రవారం రోజు అయినా కూడా ఆ లక్ష్మీదేవి కటాక్షం కోసం ఈ విధంగా గడపని అందంగా అలంకరించుకోండి. గడపని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము కాబట్టి గడపని ఎప్పుడూ కూడా మనము పసుపు రాసి కుంకుమతో చక్కగా బొట్లు పెట్టి చూడటానికి ఎంతో అందంగా ఉండేలాగా మనం ఎప్పుడూ కూడా గడపని సిద్ధం చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మహాలక్ష్మీదేవి సింహద్వారం గుండానే మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఇలా చెయ్యాలి. ఆ తరువాత మన పూజా మందిరంలోకి వెళ్ళి ముందు రోజు పూజ చేసిన అక్షింతలు కానీ పువ్వులు కానీ ఒక కవర్లో నీట్గా పక్కన పెట్టేసుకోవాలండి. వారానికి ఒక్కరోజు కానీ పది రోజులకి ఒక్కరోజు కానీ ఏదైనా పారే నీటిలో కానీ నదిలో కానీ వీటిని వెయ్యాలి. వీటిని ఎక్కడ పడితే అక్కడ వెయ్యకూడదండి. ఎక్కడ పడితే అక్కడ వేసేస్తే ఎవరో ఒకరు తొక్కుతూ ఉంటారు కదా, అలా చేసినా కూడా మనకి పూజ చేసిన ఫలితం అనేది లభించదు. మనం జాగ్రత్తగా వీటిని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఎవ్వరూ తొక్కకుండా ఉన్న ప్లేస్లో మాత్రమే వేసుకోవాలండి. ఆ తర్వాత దేవుడి ఫొటోస్ మొత్తం నీట్గా ఈ విధంగా పక్కన పెట్టుకొని ఆ ఫ్లోర్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. ఎక్కడ అయితే పరిశుభ్రత ఉంటుందో, ఎక్కడ అయితే శుచి శుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. కాబట్టి మనం మన పూజా మందిరాన్ని కానీ మన ఇంటిని కానీ ఎప్పుడూ నీట్గా ఉండేలా చూసుకోవాలండి. మన ఇంట్లో ఎక్కడా కూడా వెంట్రుకలు అనేది పడకూడదు. అందుకోసం తల అనేది ఇంట్లో దువ్వకుండా బయటికి వెళ్ళి తల దువ్వుకోవాలండి.
ఆ తర్వాత మనం ఈ విధంగా దేవుడి సామాగ్రి మొత్తం నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ చాలామందికి ఒక సందేహం వచ్చిద్దండి, మనం ప్రతిరోజు కూడా ఈ విధంగా దేవుడి సామాగ్రి శుభ్రం చేసుకోవాలా అంటే తప్పకుండా శుభ్రం చేసుకోవాలండి. ప్రతిరోజు కూడా ఉదయం పూట చక్కగా వీటిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఒక పొడి క్లాత్ అనేది దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. ఒక కాటన్ క్లాత్ అయితే మనకి తడి అనేది బాగా పీల్చుతుంది కాబట్టి ఒక కాటన్ క్లాత్ అనేది పక్కన పెట్టేసుకొని ఈ విధంగా చక్కగా చూసారు కదండి ఎంత బాగా మెరుస్తూ ఉన్నాయో. మీరు కూడా ఎంత నీట్గా దేవుడి సామాగ్రి అనేది శుభ్రం చేసుకోవాలండి. చాలామంది ఏదో పొడి పొడిగా శుభ్రం చేస్తూ ఉంటారు, అలా చెయ్యకూడదండి. మనం నీట్గా మనస్ఫూర్తిగా ఏదైనా పూజ చేసుకుంటేనే ఆ పూజ ఫలితం అనేది మనకి లభిస్తుంది. ఏదో చేశామంటే చేశామంటే మనకి పూజ ఫలితం కూడా అలానే లభిస్తుంది కదా. ఎప్పుడు కూడా మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తే మన కోరికలు కొంచెం లేట్ అయినా కూడా తప్పకుండా తీరుతాయండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఆ ప్లేట్లో మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న విగ్రహాలన్నింటినీ ఆ ప్లేట్లో పెట్టుకొని వాటికి కూడా గంధము కుంకుమతో చక్కగా బొట్లు అనేది పెట్టుకోవాలండి. నేను ఈ చిన్న విగ్రహాలను ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకొని వాటికి కూడా గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకుంటానండి. మనం నిత్య పూజ చేసేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. పూజ చేసేటప్పుడు చేతికి మట్టి గాజులు ఉండాలి, కాళ్ళ నిండా పసుపు రాసుకోవాలి, నుదుటిన కుంకుమ అనేది ఉండాలి. మనకి వీలైతే ప్రతిరోజు నల్ల పూసలను ధరించి పూజ చేయటం అనేది చాలా మంచిదండి. అలానే దీపపు కుందులు పెట్టేటప్పుడు వాటి కింద ఈ విధంగా తమలపాకు కానీ ఒక ప్లేటు కానీ పెట్టాలండి. ఒకవేళ మనం ఏమీ పెట్టకుండా దీపపు కుందు అలానే పెట్టేశామంటే ఆ దీపాన్ని మనం అగౌరవపరిచినట్లు అవుతుంది. అందుకోసం అలా చెయ్యకుండా తప్పకుండా తమలపాకు కానీ ఒక ప్లేటు కానీ పెట్టి చక్కగా దీపం అనేది వెలిగించండి. అలానే దీపం వెలిగించేటప్పుడు దీపపు కుందు అనేది ఎటువంటి తడి లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మనం దీపం అనేది వెలిగించుకోవాలి. ఆ తర్వాత చక్కగా దేవుడి పటాలన్నింటికి పూలతో అందంగా అలంకరణ అనేది చేసుకోవాలి. మనం దేవుడి పటాలకి కానీ విగ్రహాలకి కానీ బొట్లు పెట్టేటప్పుడు పసుపులో కొంచెం గంధం కలిపి చక్కగా బొట్లు అనేది పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఉండే స్టాండ్స్ అనేది మనకి పూజా స్టోర్స్లో అవైలబుల్ ఉంటాయండి. వాటిని తీసుకొని వచ్చి చక్కగా మనం కుందలలో పెట్టి ఈ విధంగా ఒత్తిని పెట్టి పూజ చేసుకుంటే సాయంత్రం వరకు దీపం అనేది చుక్కలలాగా వెలుగుతూ ఉంటాయండి. అంతేకాదండి, నేనైతే ఈ విధంగా పువ్వొత్తులని కానీ నార్మల్ ఒత్తులని కానీ ఆవు నెయ్యి కొంచెం నువ్వుల నూనె కొంచెం వేసి ఈ విధంగా ఒక పది రోజులకి సరిపడా నానబెట్టేస్తానండి. ఇలా చేయటం వల్ల కూడా మనకి దీపం అనేది చాలా చక్కగా వెలుగుతూ ఉంటుంది. ఈ ఒత్తులు అనేది నూనెని పీల్చుకొని మనకి ఎక్కువసేపు కూడా ఒత్తి అనేది వెలుగుతూ ఉంటుంది.
ఈ విధంగా స్టాండ్స్ని తెచ్చుకొని చక్కగా దీపపు కుందల్లో ఈ విధంగా పెట్టుకొని చక్కగా దీపం అనేది వెలిగించండి. మనం దీపం వెలిగించేటప్పుడు వెండివి కానీ మట్టివి కానీ రాగివి కానీ ఏవైనా దీపం వెలిగించవచ్చు, కానీ పొరపాటున కూడా స్టీలు వాటిలో మనం దీపం అనేది వెలిగించకూడదండి. అలానే ఒక ఒత్తు వేసి దీపం అనేది వెలిగిస్తే అది అశుభానికి సంకేతము. అందుకోసం ఎవరైనా తెలియక ఒక ఒత్తి వేస్తారేమో, అలా వేయకూడదండి. మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా వేసి చక్కగా ఈ విధంగా పూజ చేసుకోండి. పూజ చేసిన తర్వాత దీపానికి గంధము కుంకుమతో ముందుగా బొట్లు పెట్టి ఆ తరువాత పూలతో అక్షింతలతో చక్కగా దీపానికి నమస్కారం అనేది చేసుకోవాలి. అలానే మనం స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు నైవేద్యాన్ని స్టీలు ప్లేట్లో మాత్రం పెట్టద్దండి. వెండి ప్లేట్లో కానీ తమలపాకులో కానీ ఈ విధంగా పెట్టాలి. అలానే మీకు గనక కలసం ఆనవాయితీ ఉన్నట్లయితే కలసాన్ని కూడా ఈ విధంగా అందంగా అలంకరించుకొని కలసానికి చక్కగా ఈ విధంగా పూలతో చక్కగా పూజ అనేది చేసుకోండి. కలసాన్ని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అందుకోసం కలసాన్ని కూడా మనం ఎప్పుడూ అందంగా ఉంచుకునేలాగా చూసుకోవాలి. కలసం ఆనవాయితీ అనేది అందరికీ ఉండదండి, కొంతమందికి మాత్రమే కలసం ఆనవాయితీ అనేది ఉంటుంది. మా అమ్మ వాళ్ళకి అయితే కలసం ఆనవాయితీ లేదండి. మా అత్తయ్య వాళ్ళకి కలసం ఆనవాయితీ ఉంది కాబట్టి నేను కూడా ఈ విధంగా చక్కగా ఒక ప్లేట్లో బియ్యం వేసి ఒక తమలపాకు పెట్టి ఒక రాగి చెమ్ము పెట్టి అందులో నీటిని వేసి ఐదు తమలపాకును పెట్టి ఒక నిండు కొబ్బరికాయను పెట్టి దానికి కూడా గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకుంటాను. మన పూజ గది చూడంగానే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి కదండి. పూజ గదిని ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోవాలి. పూజ గదిలో ఎటువంటి డస్ట్ అనేది లేకుండా చూసుకోవాలి. అలానే మనం పూజ చేసేటప్పుడు దీపం వెలిగించేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. దీపాన్ని ఎప్పుడూ అగ్గిపుల్లతో వెలిగించకూడదండి. ఏకహారతితో కానీ అగరబత్తీతో కానీ మనం దీపం అనేది వెలిగించుకోవాలి. అలానే చాలామంది పూజ చేసేటప్పుడు నేను కూడా చూస్తూ ఉంటానండి, కొంతమంది అయితే నూనె పోసిన తర్వాత ఒత్తు వేస్తూ ఉంటారు, కొంతమంది ఒత్తు పెట్టి ఆ తర్వాత నూనె పోస్తూ ఉంటారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి కామెంట్ రూపంలో. నాకు తెలిసినంత వరకు నూనె పోసిన తర్వాత మాత్రమే మనం ఒత్తి అనేది వెయ్యాలండి. అందుకోసం మీరు కూడా తప్పకుండా నూనె పోసి ఆ తర్వాత ఒత్తి అనేది వేసి ఏకహారతితో చక్కగా దీపం అనేది వెలిగించి దీపానికి నమస్కారం చేసుకోండి. అలానే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు దీపం వెలిగించేటప్పుడు మన దగ్గర అగ్గిపెట్ట లేకపోతే వేరే వాళ్ళ దీపం నుంచి మన దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అలా చేయటం చాలా తప్పండి.
మన దగ్గర ఒకవేళ అగ్గిపెట్టె లేకపోతే బయట షాప్లో నుంచైనా తెచ్చుకొని మన దీపాన్ని మనమే వెలిగించుకోవాలి. కానీ వేరే వాళ్ళ దీపం వెలుగు నుంచి మన దీపాన్ని వెలిగించకూడదండి. అలా చేశామంటే మనం పూజ చేసిన ఫలితం లభించకుండా వాళ్ళకే ఆ పూజ ఫలితం అనేది లభిస్తుంది. అలానే నిత్య పూజ చేసేటప్పుడు ఈ విధంగా ఒక ప్లేట్లో నాలుగు గిన్నెలను పెట్టి ఒకదానిలో పసుపు, ఒకదానిలో కుంకుమ, ఒకదానిలో గంధము, ఒకదానిలో అక్షింతలు పెట్టుకోవాలండి. మన పూజ గదిలో ఎప్పుడూ కూడా పసుపు కుంకుమ అనేది నిండుగా ఉండేలా చూసుకో. స్వామివారికి ఈ విధంగా ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత చక్కగా హారతి అనేది ఇవ్వాలండి. హారతి ఇచ్చిన తర్వాత హారతి ప్లేట్ పైన రెండు చుక్కల నీళ్లను చల్లి అప్పుడు ఆ హారతిని మనం కళ్ళకి అద్దుకోవాలి. హారతి పూర్తి అయిన తర్వాత రెండు నిమిషాల పాటు మనం పూజ గది నుంచి బయటికి వెళ్ళిపోవాలి. స్వామివారి కంటి చూపు నైవేద్యంపై పడితే అప్పుడు అది మహాప్రసాదంగా మారుతుంది. ఆ తరువాత మనం ఆ ప్రసాదాన్ని తీసుకొని ముందుగా మనం స్వీకరించి ఆ తరువాత మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ప్రసాదాన్ని పంచిపెట్టాలి. అలానే మనం నిత్య పూజ చేసేటప్పుడు తప్పకుండా ధూపం అనేది వేసుకోవాలండి. ధూపం లేని పూజ అనేది ఎప్పటికీ ఫలితాన్ని ఇవ్వదు. అందుకోసం తప్పకుండా మనం ధూపం వేసుకొని ఇల్లు మొత్తం కూడా ఈ ధూపాన్ని చూపిస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రతికూల శక్తి అనేది ఉండదు, సానుకూల శక్తి మాత్రమే మన ఇంట్లో ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మనం ధూపం అనేది వేసుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా నిత్య పూజ చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు అనేది తప్పకుండా పొందవచ్చండి. నిత్య పూజా విధానంలో ప్రతిదీ కూడా మన శక్తి కొలది చేసుకోవాలండి. వీటిలో ఏవైనా వస్తువులు దొరకనప్పుడు, అంటే ఒకవేళ మనకి ప్రతిరోజు పూలు అనేది అందుబాటులో లేకపోతే, వారంలో ఒక్కరోజు ఏవైనా మనకి పూలు అందుబాటులో లేనప్పుడు వాటి బదులు మనం స్వామివారికి అక్షింతలను సమర్పించవచ్చు. అది కూడా ఏదైనా తప్పని పరిస్థితుల్లో మాత్రమే ఈ విధంగా చెయ్యాలి, కానీ దేవుడికి పూలు సమర్పించకుండా ఉండటం అనేది మంచిది కాదండి. అలానే నిత్య పూజ చేసేటప్పుడు రెండు పంచపాత్రలను తీసుకోవాలండి. ఒకటి ఏమో స్వామివారికి పెట్టడానికి, ఇంకొకటి మనం తీర్థం తీసుకునేదానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Please subscribe our channel.